హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీ అందరి కోసం ఒక చిన్న చిట్కా. గ్యాస్ట్రిక్ ట్రబుల్తో బాధపడుతున్నారు కదా, వాళ్ళ గురించి ఇది. నేను కూడా అదే సమస్యలో బాధపడుతున్నాను కాబట్టి నేను వాడి మీకు ఈ సజెషన్ ఇస్తున్నానండి. నేను వాడకుండా చెప్పట్లేదు, ఓకేనా? ఇది ట్రై చేయండి, పక్కాగా రిజల్ట్ అనేది మీరే చూస్తారు. ముందుగా బ్యాండీ పెట్టుకొని దాంట్లో జీలకర్ర, వాము, సోంపు ఈ మూడు వేసుకొని దూరగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి మనం మిక్సీ పట్టుకొని ఒక పొడిలా చేసుకోవాలి. ఈ పొడి అనేది ఒక నెల రోజులకి స్టోర్ చేసుకోండి. నేను ఆల్రెడీ స్టోర్ చేసుకున్నాను, మీకు చూపించడానికి తక్కువ క్వాంటిటీలో నేను చూపిస్తాను, ఓకేనా? ఈ పొడి అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. ట్రై చేసి వాడండి, వాడిన తర్వాతే నాకు చెప్పండి, ఓకేనా? నేను వాడే మీకు చెప్తున్నాను. దీన్ని గోరువెచ్చని వాటర్లోని ఒక 2 స్పూన్స్ కలుపుకొని పడగడుపునే మార్నింగే తాగండి. కంపల్సరీగా రిజల్ట్ అనేది మీరే చూస్తారు, తర్వాత నాకు చెప్తారు కూడా, ఓకేనా? ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Bye bye.